హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా బాబుకి అక్షరాభ్యాసం చేయించామండి. ఈరోజే ఎందుకు చేయించానని అనుకుంటున్నారా? వసంత పంచమి మాఘ శుద్ధ పంచమి నాడు జరపబడును. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజుగా భావిస్తారు. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుందని కూడా అంటారండి. సో సరస్వతీదేవి జన్మించిన రోజు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిదని, వాళ్ళు విద్యలో మంచిగా రాణిస్తారని అందరూ నమ్ముతారు. నేను ప్రెగ్నెంట్ అవ్వడంతో అమ్మవారి గుడికి వెళ్ళకూడదన్నారు. సో అందుకనేసి మేము అక్షరాభ్యాసం ఇంట్లోనే జరుపుకున్నామండి. పూజారినే పిలిపించి, అంటే బ్రాహ్మణులనే పిలిపించి పూజ చేయాలని ఏం రూల్ లేదు. కన్న తండ్రితో కూడా అక్షరాభ్యాసం చేయించచ్చు అన్నారు. తండ్రిని మించిన గురువు నాకు తెలిసి ఈ లోకంలో ఎవ్వరూ లేరు. అందుకే నేను ఇంట్లోనే ఇలా చిన్నగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకొని మా వారితో అయితే అక్షరాభ్యాసం చేయించాను అనమాట. ఈ పూజకి పెద్దగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవండి. చిన్నపిల్లలకి అండ్ ఎవరితో అయితే మనం అక్షరాభ్యాసం చేయిస్తామో వాళ్ళిద్దరూ కొత్త బట్టలు వేసుకోవాలి. ఇంట్లో ఒక చిన్న సరస్వతి దేవి పటం ఉన్నా కూడా అమ్మవారి ముందర అక్షరాభ్యాసం చేసుకోవచ్చు అనమాట. సరస్వతి దేవికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి తెల్లని పూలతో అలంకరించుకోవాలన్నమాట. నెయ్యితో దీపాలు వెలిగించి ధూపం వేసి అమ్మవారికి ఇష్టమైన బెల్లం పొంగలి, దద్దోజనము సమర్పించుకోవాలి. దద్దోజనంలో దానిమ్మ పండు వేయడం మర్చిపోకండి, అది అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ బియ్యంలో అయితే రెండు గీతలు వేసి అందులో శ్రీతో స్టార్ట్ చేసి ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయాలి. తండ్రి రాసిన తర్వాత పిల్లలతో రుద్దించాలన్నమాట. సేమ్ అలానే స్లేట్ మీద కూడా రాయించాలన్నమాట. ఫస్ట్ తండ్రి రాసినాక పిల్లలతో రుద్దించాలన్నమాట. శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాసాక పలక వెనుక భాగంలో అ ఆ ఇ ఈలు కానీ ఏదైనా అక్షరాలు రాపిచ్చాలన్నమాట. ఇంకా మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా బాబుకి నేను మా హస్బెండ్ అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చేసి మాకు దగ్గరలో ఉన్న గణేష శివాలయం టెంపుల్కి వెళ్ళి గణేషుణ్ణి శివుణ్ణి దర్శనం చేసుకొని గుళ్ళో ఉన్న బ్రాహ్మణులకి మాకు తోచినంత దక్షిణం ప్రసాదించుకొని వాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మా బాబు అక్షరాభ్యాసం అయితే ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఇంట్లో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. వీడియో కన్నా నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.